Obesity అండ్ న్యూట్రిషన్ అంటే ఈ ఊబకాయత్వానికి ఈ న్యూట్రిషన్ ఎంతవరకు కారణం అనేటటువంటి టాపిక్ మీద ఈరోజు చర్చా వేదికలో మనతో పాటు మన గౌతమ్ కుమార్ న్యూట్రిషనిస్ట్, ప్రముఖ న్యూట్రిషనిస్ట్ మనతో పాటు ఉన్నారు. ఈ యొక్క ఈ ఊబకాయత్వం ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే భారతదేశం మూడో స్థానంలో ఉంది. అంతేకాకుండా ఈ అర్బన్ ఏరియాస్లో దాదాపు డెబ్బై శాతం వరకు కూడా ఈ యొక్క obesity పీపుల్ ఉండటం అనేటువంటిది గమనార్హం. ఈ ఒబిసిటీకి కారణం ఏంటి? యాక్చువల్గా ఓన్లీ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ డిజార్డరేనా, లేకపోతే ఈ యొక్క మాల్ న్యూట్రిషన్ వల్ల కూడా ఈ యొక్క ఊబకాయత్వం అనేటువంటిది, obesity అనేటువంటిది వస్తుందా అన్న విషయాన్ని మనం గౌతమ్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి గౌతమ్ కుమార్ గారు.
నమస్తే సార్.
సో యాక్చువల్గా ఇప్పుడు చెప్పిన విధంగా ఈ అర్బన్ దీంట్లో చూసుకుంటే seventy percent of the people either age of ten years నుంచి up to forty five fifty years ఉన్న పీపుల్లో కూడా ఈ హైదరాబాద్ కానీ మన అర్బన్ ఏరియాస్లో ఎక్కడైతే మనం అబ్జర్వ్ చేస్తే మెజారిటీ ఆఫ్ the people బిఎంఐకి match అవ్వట్లేదు.
రైట్.
ఓకే, సో వాళ్ళకు ఉండేటటువంటి లైఫ్ స్టైల్ని బట్టి కానీ లేకపోతే వాళ్ళ యొక్క obesity ఎక్కువగా శరీరంలో మార్పులు జరగటం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. సహజంగా అందరూ చెప్పేటటువంటిది వాడు ఫ్యాటీ ఫుడ్ తీసుకుంటున్నాడు, లేకపోతే వాడు ఫిజికల్ మూమెంట్ చేయట్లేదు, థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నాయి, థైరాయిడ్ ప్రాబ్లం వల్ల కూడా అతను obesity వస్తుంది, లేకపోతే ఇంకా సో మెనీ రీజన్స్, చాలా చాలా రీజన్స్ చెప్తున్నారు.
ఊబకాయం.
యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా మీరు ఈ ఒబిసిటీకి న్యూట్రిషన్కి ఏంటి సంబంధం?
రైట్
ఒకవేళ ఈ ఒబిసిటీని న్యూట్రిషన్ వల్ల తగ్గించుకోవచ్చా?
రైట్ చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే ఈ కాలంలో ఒకప్పుడు చూసుకుంటే కంపారిటివ్గా చూసుకుంటే ఒక ఏజ్ దాటాక obesity పీపుల్ని మేము చూసాం. ఒక ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అనుకోవచ్చు. ఇప్పుడు చైల్డ్ obesity అనేది ఎక్కువైపోయింది. సో ఈ obesity అంటే ఊబకాయం త్రీ క్లాసెస్ కింద చెప్పుకుంటారు, class one, class two, class three, W H O నిర్ణయించిన ప్రకారంగా. సో ఈ బిఎంఐ ఎవరిదైతే ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటుందో వాళ్ళది class one, thirty to thirty five class two, thirty five to forty class three, దాని అబవ్ అన్నది ఇంకా మార్బిడ్ obesity అంటాం అనమాట. సో ఈ క్లాసెస్ కింద ఎందుకు విభజించారు అంటే, ఒక బిఎంఐతో మనము జన్ ఇంత ముందు వరకు వీళ్ళు ఒబీసు, వీళ్ళు ఓవర్ వెయిట్ అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు దానికి అడ్వాన్స్డ్గా బాడీ కంపోజిషన్ అనాలిసిస్ అని వచ్చింది.
ఓకే,
సో దాంట్లో సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అంటే మన స్కిన్ కింద ఉండే ఫ్యాట్, అలాగే విజరల్ ఫ్యాట్ అంటే పొట్ట చుట్టూ ఉండే ఫ్యాట్ అండ్ ఆర్గన్స్ మధ్యలో ఉండే ఫ్యాట్. సో వీటిని చూసుకుంటే కనుక ఆ విజరల్ ఫ్యాట్ అంటే పొట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్, దాన్ని బట్టి ఈ obesity అనేది కూడా నిర్ణయించడం అవుతుంది.
ఉండేటువంటి ఫ్యాట్
సో ఇది పెరిగే కొద్దీ మీరు చెప్పినట్టుగా చాలా ఇష్యూస్ రావటం, హెల్త్ ఇష్యూస్ ఎస్పెషల్లీ. సో ఒబిసిటీకి న్యూట్రిషన్కి రిలేషన్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ఫస్ట్ మదర్స్ మిల్క్ దగ్గర స్టార్ట్ అవుతుంది.
మదర్స్ మిల్క్ దగ్గర నుంచి. ఓకే,
సో ఎవరికైతే మదర్స్ మిల్క్ అందదో అక్కడి నుంచి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఏర్పడుతూ వస్తుంటాయి. Because natural immunity, because mother మిల్క్లో ఉండే యాంటీబాడీస్ ఒక పర్సన్కి ఇమ్యూనిటీని స్టార్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆ ఇమ్యూనిటీ అనేది స్టార్ట్ ఇవ్వడం జరగదో వాళ్ళకి ఆ ఇమ్యూనిటీ తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంటుంది. అఫ్కోర్స్ ఎన్ని ఫార్ములా మిల్క్స్ అన్నా mother's milk is mother's milk.
అవును,
అయితే ఒక ఏజ్ వచ్చేసరికల్లా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్, జీవన శైలి, అలాగే ఫుడ్ హ్యాబిట్స్, తినే పద్ధతులు ఇవి చూసుకోగలిగితే కంఫర్ట్ ఈటింగ్ ఎక్కువ అలవాటు అయిపోయింది అందరికీ. అంటే టీవీ ముందు కూర్చొని తిండాలు, లేకపోతే ఫోన్లో చూసుకుంటూ చేతిలో ఫోన్ పెట్టుకుని తిండాలు. దీనివల్ల ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి బేసిక్ అవగాహన అనేది లేదు ఈ మధ్యన. ఎంత స్కూళ్ళల్లో ఆ టాపిక్స్ వస్తున్నా స్కూల్ వరకే నడుస్తుంది, అంటే పుస్తకాల వరకే, బట్ ప్రాక్టికల్స్లో వాళ్ళు ఫాలో కావట్లేదు. So macro nutrients, micro nutrients. Macro అంటే మన బాడీకి అధికంగా కావాల్సిన nutrients, fats, proteins, carbs. Micro nutrients అంటే చిన్న మోతాదులో చాలా అవసరమైనవన్నీ, అంటే vitamins and minerals.
Minerals
So ఈ విటమిన్స్ అండ్ మినరల్స్ లోపించడం వలన, అలాగే ఈ మ్యాక్రో న్యూట్రియంట్స్ సరైన పో పద్ధతిలో కానీ లేకపోతే సరైన పర్సంటేజెస్లో కనుక తీసుకోకపోతే దానివల్ల కూడా ఊబకాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టెంట్ ఒక బ్రేక్ఫాస్ట్ దగ్గర స్టార్ట్ చేద్దాం. ఒక బ్రేక్ఫాస్ట్లో ఒక మనిషి, ఒక సాధారణ యావరేజ్ హ్యూమన్ బీయింగ్ మనిషి ఒక ఫ్యా కొంచెం ఫ్యాటు, కొంచెం ప్రోటీను, కొంచెం ఫైబరు, దాంతోపాటు కార్బోహైడ్రేట్స్, ఇవి అన్నీ ఉన్నాయా లేదా అని చూసుకోవట్లేదు. Because awareness లేదు.
లేదు, శరీరానికి ఏం కావాలి అనేటువంటిది అవేర్నెస్ లేదు.
నేను
తనకేం కావాలో అతనికి తెలుసు.
లేదు తెలుసు, బోండా తినాలా, ఇడ్లీ తినాలా, పూరి తినాలా అని తెలుసు.
ఇడ్లీ తినాలా, పూరీ తినాలా, బోండా తినాలా అనే దాని మీద.
కానీ నేను తినే పూరితో పాటు కూడా నా పౌష్టికాహారాన్ని నేను ఎలా తీసుకోవచ్చు అనేది తెలుసుకుంటే అతను పూరి తిన్నా పర్వాలేదు, బోండా తిన్నా పర్వాలేదు. సో ఆ అవగాహన అనేది మనం క్రియేట్ చేయగలిగితే సాధారణంగా మీ ప్రైమ్ నైన్ న్యూస్ ద్వారా చాలామందికి హెల్ప్ చేసినట్టు ఉంటాం.